దయచేసి నన్నెవరూ కూడా క్రైస్తవ సమాజం కానీ ఆదోనిలో ఉన్నటువంటి ఎవరూ కూడా రాజుగా చూడొద్దండి, కేవలం మీ సేవకుడుగా చూడమని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటాను. నేను రాజును కానే కాదు, రాజు అంటే ఆ రాజులు పోయినారు, మీరందరూ కూడా మాకు రాజులు వద్దు అని నాకు ఓటేశారు. ఈ ఊరికి రాజుకి అక్కర్లేదండి, మాకు ఒక సేవకుడు కావాలి, ప్రభువు పంపించిన సేవకుడు కావాలని మీరంతా కోరుకొని నాకు ఓటేశారు. మళ్ళీ నేను రాజులు అన్నాను అనుకోండి, మొత్తం తిరగబడుతుంది. కాబట్టి దయచేసి నన్ను సేవకుడుగా మాత్రమే ఉంచేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నన్ను ఆ రకంగా చూడొద్దని బెనర్జీ గారికి అలాగే సమాజం మొత్తానికి పెద్దలకందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అఫీషియల్గా కలుస్తాను. ఒకప్పుడు ఏదో తప్పు చేసిన వాడిలాగా నన్ను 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 వీళ్ళందరినీ కూడా నిందించి మీరు ఎట్లెట్లా కూర్చుంటారు, మా కూర్చో మాట్లాడుకోకూడదు కదా, మీరు అసలు మీరు కలవకూడదు కదా అన్నవాళ్ళు ఈరోజు అఫీషియల్గా మాట్లాడే అవకాశాన్ని దేవుడిచ్చాడు. ఇంతకు మించి ప్రజాస్వామ్యంలో గొప్పతనం ఏముంటుంది అంటా నేను కదా. ప్రజాస్వామ్యంలో మామూలు స్థాయిలో నుంచి ఇరవై ఎనిమిది రోజుల్లో ఒక ఎమ్మెల్యే అవ్వగలిగిన పరిస్థితి, ప్రజలు ఆమోదించి ఓటేసి ఎమ్మెల్యేగా చేయడం, అలానే మళ్ళీ వచ్చి ఈ రకమైన సమావేశాన్ని అఫీషియల్గా చేయడం అనేది అది ప్రజాస్వామ్యం గొప్పతనం, అది అది దేవుడి గొప్పతనం అంతే తప్ప మనకి ఇంకేమి. అయిన తర్వాత నేను ఇప్పుడు కూర్చున్న పెద్దల్ని కూర్చో పిలిపించండి, నేను ఇప్పుడు అధికారికంగా వాళ్ళతో మాట్లాడతాను. ఒకప్పుడు అనధికారికంగా అభ్యర్థిగా మాట్లాడిన మాటలనే మళ్ళీ నేను అధికారికంగా మాట్లాడతాను అని వాళ్ళు పిలిపించుకొని, అయ్యా మీరు మనల్ని ఆ రోజు ఇబ్బంది పెట్టినారు, అవమానించినారు, ఈసారి అఫీషియల్గా మంచి కార్యక్రమం పెట్టండి, మనం కలిసి మంచి చెడు మాట్లాడుకుందాం. ఆ రోజు ఏమి మాట్లాడుకున్నామో అదే ఈ రోజు మాట్లాడుకుంటాం, ఏమి తేడా లేదండి. ఆ రోజు మేము రాజకీయాలు మాట్లాడలేదు, అసలు రాజకీయాల జోలికి పోలేదు, రాజకీయాలు అసలు మాట్లాడలేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు కూడా రాజకీయాలు మాట్లాడను. నేను వచ్చింది ఎందుకు అంటే ఆ రోజు వీళ్లకు పెద్ద మనుషులు పదహైదు మంది ఉన్నారు, ముందు కూర్చున్న వాళ్ళు కూడా కొంతమంది ఆ రోజు అక్కడ ఉన్నారు. ఆ రోజు ఇదిగో పెద్దలు ఆయన ఉన్నారు, ఆయన ఉన్నారు. సో ఆ రోజు నేను చెప్పింది అదే, అయ్యా దేవుడు నాకు అవకాశం ఇస్తే, మీరందరూ కూడా నాకు నన్ను ఆశీర్వదిస్తే మిమ్మల్ని అందరూ నా గుండెల్లో పెట్టి చూసుకుంటాను అని ఆ రోజు వీళ్ళకి మాట ఇచ్చినాను. మీరందరూ నాకు అవకాశం ఇచ్చినారు, దేవుడు నాకు అవకాశం ఇచ్చినాడు. ఈరోజు ఆ మాట నిలబెట్టుకుంటాను, మిమ్మల్ని అందరినీ కూడా బ్రహ్మాండంగా చూసుకుంటానని చెప్పడానికే మీ ముందుకు వచ్చానని ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నా. నాకు ఇంకో వేరే పనే లేదు. ఆ మాట వీళ్ళతో చెప్పుండొచ్చు కదా సార్, సరిపోతుంది కదా అంటే వాళ్ళతో చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు పరిస్థితులు వేరే.
ఆ రోజు వాళ్లకు భయం, వాళ్లకు ఇబ్బంది, వాళ్లకు ఒక రకమైనటువంటి జంకు. అసలు మనం మూడోది ఈ ఇది అదేదో న్యాయ నేరము ఘోరము చేసినట్టు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్త లీడర్ని కలిస్తే అదేదో ఒక రకమైన చాలామంది ఇదే అనుభవం నాకు ముస్లిం సమాజం నుంచి కూడా ఎదురైంది. ముస్లిం సమాజంలో కూడా చాలామంది నాకు ఓట్లు వేయలేదు. చాలామంది నన్ను అరే నువ్వు బీజేపీ వాడు కాబట్టి మేము కలవకూడదు, బీజేపీ వాళ్ళు కాబట్టి మేము మిమ్మల్ని ద్వేషించాలా, బీజేపీ కాబట్టి నిన్ను ఇంకో రకంగా చూడాలా అనే ఆలోచనలో ఉన్నారు. ఈరోజు మీరు ఒకసారి వెళ్ళి ముస్లిం సమాజంలో ఎవరన్నా సరే తట్టి చూపించండి, వాళ్ళు ఏం చెప్తారో నా గురించి ఆలోచన. ఇరవై రోజుల్లో ఒక ఎమ్మెల్యేగా నేను గొప్పగా ఆస్తులు సంపాదించ గొప్ప పదవులు సంపాదించలేదు, కానీ వాళ్ళ గుండెల్లో స్థానాలను సంపాదించుకున్నానని మాత్రం గట్టిగా చెప్తాను. నేను ఈరోజు ముస్లిం సమాజానికి తర్వాత క్రిస్టియన్ సమాజం ఇదే రకమైనటువంటి చూచాయిగా అదే రకమైన ఆలోచనలు భావాలు ఉన్నటువంటి ఇంకొక సమాజం. వీళ్లకు ఎందుకు ప్రత్యేకంగా మనం కూర్చొని మాట్లాడాలి వీళ్లతో, మిగతా వాళ్ళందరినీ అట్లా మాట్లాడతలేరు కదా, వీళ్ళనే ఎందుకు మాట్లాడాలి అంటే వీళ్లకు మనసులో భయాందోళనలు ఉండి ఉండవచ్చు, ఉన్నాయని నేను చెప్పను, ఉండి ఉండవచ్చు. ఆలోచనలు కలుస్తాయా లేదా అనే భావన కూడా ఉండి ఉండవచ్చు. లేదా తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి మైనారిటీలైనటువంటి లేదా ఈ చర్చిల్లో మనం ప్రార్థన చేసే వాళ్ళకి ఈ భారతీయ జనతా పార్టీ ఆ సిద్ధాంతం వ్యతిరేకిస్తుందేమో అనే ఆలోచన ఉండి ఉండవచ్చు. ఇవన్నీ పటాపంచలు చేయాలి, ఇవన్నీ నిజం కాదు. పార్టీలకు అతీతంగా, పదవులకు అతీతంగా, హోదాలకు అతీతంగా డాక్టర్ పార్థసారథి అనే వ్యక్తి క్రైస్తవ సమాజాన్ని రక్షించుకోవడానికి వచ్చినాడని చెప్పడమే నా ఉద్దేశమని మేము అందరికీ చెప్తా ఉన్నాను. అయ్యా, మీరందరూ కూడా పెద్దలు, దైవ సేవకులు అని చెప్పచ్చు, పాస్టర్లు అనొచ్చు, లేదా క్రైస్తవ సంఘాలు నడిపే వాళ్ళు అనొచ్చు. సమ క్రైస్తవ సమాజానికి తద్వారా ప్రజలకు మంచి చేసే ఆలోచనలు ఉన్న వాళ్ళు అనొచ్చు. రకరకాల హోదాల్లో మీరంతా ఉన్నారు. మీరంతా కూడా సమాజానికి ఏదో ఒక రూపంలో సేవ చేస్తా ఉన్నారు. సమాజానికి సేవ చేసే సందర్భంలో ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ఈరోజు ఆదోనికి ప్రథమ పౌరుని నేను ప్రభుత్వం వైపు నుంచి ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడి ఉన్నాను, మీతో కలిసి ప్రయాణం చేస్తా ఉన్నాను. ఈ సమాజాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత, కేవలం రక్షించుకోవడం అంటే ఎలా రక్షిస్తారండి అంటే సమాజంలో అంతా మంచి ఉండదు, సైతాను ఉంటారని మీకు కూడా తెలుసు.
సమాజంలో అంతా మంచిగా ఉంటే యేసు ప్రభువుకి ఆ కష్టం ఎందుకు వచ్చింది? అప్పుడు సైతాన్లు ఉన్నారు, ఇప్పుడే సైతాన్లు ఉన్నారు, ఉన్నారా లేదు సార్? సో వీళ్ళ వైపు నుంచి ఎవరో ఒకరు వీళ్ళని రక్షించుకుంటూ ఉండాల్సిన తక్షణ అవసరం. నేను అందుకనే ఈ సభాముఖంగా పెద్దల సమక్షంలో మీకందరికీ కూడా క్రైస్తవ సమాజానికి హామీ ఇస్తా ఉన్నాను. మీకు కానీ, మీకు వ్యక్తిగతంగా కానీ, మీ కుటుంబాలకు కానీ, మీ సమాజానికి కానీ, మీ చర్చిలకు కానీ, మీ స్కూళ్ళకు కానీ, మీ సేవా కార్యక్రమాలకు కానీ, మీ సంస్థలకు కానీ ఏ చిన్న పెద్ద కష్టం వచ్చినా సరే పూర్తి స్థాయిలో మిమ్మల్ని కాపాడుకుంటానని మీకు హామీ ఇస్తా ఉన్నా. ఎవ్వరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా. చాలామంది నేను చెప్పాను, నన్ను కలవాలంటే అపాయింట్మెంట్ అవసరం లేదు, నన్ను గప కలవాలంటే పెద్ద రికమెండేషన్లు అక్కర్లేదు, నన్ను కలవాలంటే పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నేరుగా నన్ను కలిసి వాళ్ళ కష్టాన్ని తీర్చుకోగలిగే అవకాశం ఉంది అనే విషయాన్ని మీకు అందరికీ మీ ద్వారా క్రైస్తవ సమాజానికి నేను చెప్తా ఉన్నాను. ఇక పెద్దలు చెప్పారు, బెనర్జీ గారు చెప్పారు, రాజులకి సూచనలు చెప్పాను. నేను బెనర్జీ గారికి ఒక చిన్న కరెక్షన్ మాత్రమే చేస్తాను. అయ్యా, దయచేసి నన్ను ఎవరూ కూడా క్రైస్తవ సమాజం కానీ ఆదోనిలో ఉన్నటువంటి ఎవరూ కూడా రాజుగా చూడొద్దండి, కేవలం మీ సేవకుడుగా చూడమని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నేను రాజును కానే కాదు, రాజు అంటే ఆ రాజులు పోయినారు, మీరందరూ కూడా మాకు రాజులు వద్దు అని నాకు ఓటేశారు. ఈ ఊరికి రాజుకి అక్కర్లేదండి, మాకు ఒక సేవకుడు కావాలి, ప్రభువు పంపించిన సేవకుడు కావాలని మీరంతా కోరుకొని నాకు ఓటేశారు. మళ్ళీ నేను రాజులు అన్నాను అనుకోండి, మొత్తం తిరగబడుతుంది. కాబట్టి దయచేసి నన్ను సేవకుడుగా మాత్రమే ఉంచేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నన్ను ఆ రకంగా చూడొద్దని బెనర్జీ గారికి అలాగే సమాజం మొత్తానికి పెద్దలకందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక పార్టీ నాయకుడిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒకసారి నేను నా ఆలోచనలు పంచుకోవడానికి కొంతమంది ముందు నేను కలుస్తానండి అని నేనే టైం తీసుకున్నాను. రత్నం గారు అని నా స్నేహితుడు. రత్నం గారు నేను చిన్నప్పటి స్నేహితులం, ప్రయాణం చేస్తున్న వాళ్ళు. అతను బాగా చావు దాకా వెళ్ళి ఆ కరోనా సమయంలో పూర్తిగా చావు దాకా వెళ్ళి బయటపడ్డ వ్యక్తి. ఆ సమయంలో అతన్ని కాపాడుకోవడానికి మేము చేసిన ప్రయత్నం దేవుడు విని ఆయన్ని మళ్ళీ ప్రాణాలతో బతికించాడు. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి నా ఎన్నికల కోసం మాత్రం పనిచేస్తాను నీకు అనే ఉద్దేశంతో వచ్చి నాతో స్నేహితుడిగా నా పక్కన ఉన్నాడు. ఆ సందర్భంలో పెద్దలు కొంతమందిని ఉన్నారు, ఈ స్టేజ్ మీద ఉన్న అన్న ఉన్నాడు, అన్న ఉన్నాడు, ఆమె కూడా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కలిసి మేము ఒక చర్చిలో నా ఆలోచనల్ని పంచుకుంటాం. నేను అభ్యర్థినండి, నేను అభ్యర్థిగా నా ప్రతిపాదనలు ఇవి, నా ఆలోచనలు ఇవి, నేను ఆలోచన చేసే విధానం ఇది, ఆదోనిని అభివృద్ధి చేయడానికి నాకున్నటువంటి పద్ధతులు ఇవి అని నేను వాళ్ళకు చెప్పడానికి ప్రయత్నం చేశాను. మేము ఏ రకమైన రాజకీయ చర్చలు చేయలేదు అక్కడ. క్యాషువల్గా ఒక ఇంటలెక్చువల్గా మా మాటలు పంచుకున్నాం. కానీ అప్పుడుకున్నటువంటి నాయకులు వాళ్ళు మా అందరి మీద కేసు పెట్టారు. ఆ ఫోటో తీసి పేపర్లో ఇచ్చింది, పేపర్లో వచ్చి కేసు పెట్టారు. సరే, దేవుడి నిర్ణయం ఎలా ఉంటుందంటే మంచి ఆలోచన చేస్తే తర్వాత ఆయనే చూసుకుంటాడని నమ్మిన వాళ్ళం మనమంతా కదండి. ఆలోచన మంచిదయ్యి ఉండాలా, పద్ధతి సరైనదయ్యి ఉండాలా, తప్పు చేయని వాడయ్యి ఉండాలా, మిగతావన్నీ ప్రభువు చూసుకునే వ్యవహారాలు. ఆయన ఇరవై ఎనిమిది రోజుల్లో తిరగరాసి ఎవరి మీదైతే కేసులు పెట్టాడో వీడి ఆలోచనలు బాగున్నాయని నన్ను ఎమ్మెల్యే చేశాడు. వీళ్ళందరూ కూడా దేవుడి మాటలు మాట్లాడ తప్పు చేయలేదు అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ నిరపరాధులుగా ఈరోజు ఎవరైనా ఆయన దగ్గరికి వచ్చి కేసు పెట్టే పరిస్థితి ఉందా? నేను నా పక్కన కూర్చున్న తర్వాత ఆలోచన చేయండి. ఈరోజు లోకరక్షకుడుగా యేసు ప్రభువు ఉంటే ఆంధ్ర ఆదోనిని రక్షించమని నాకు ఆజ్ఞాపించాడు. కాబట్టి నేను మీతో ఉన్నానన్న విషయాన్ని తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలుపుతాను. దేవుడు మనందరికీ జ్ఞానం ఇవ్వాలా, నాకు కూడా జ్ఞానం ఇవ్వాలా. నన్ను నిజంగానే దేవుడు ఆదేశించకపోతే మిమ్మల్ని కలవాలన్న కోరిక నాకెందుకు వస్తుంది? ఆలోచన చేయండి. నేనే నేను ప్రతిపాదన చేసి నేనే నేను కలుస్తానండి అని చెప్పే ఆలోచన నాకెలా ఎవరు పంపించారు కదా. పొద్దున్నేసి రాత్రి దాకా ఏదో హడావిడిలో గందరగోళాల్లో నేను అక్కడ ఉంటాను, ఆర్అండ్బి దగ్గర ఉంటాను. రోజు కనీసం వెయ్యి మంది వస్తారు. వెయ్యి మందిని మాట్లాడి డిస్పోజ్ చేయడం కూడా అది తలకు మించిన భారం. అది ఇంత హడావిడిలో కూడా నాకు మిమ్మల్ని కలవాలన్న ఆలోచన వచ్చింది కదా, అది తప్పనిసరిగా దేవుడిచ్చిన ఆలోచనే అని నేను అనుకుంటా ఉన్నాను. రెండు మూడు విషయాలు చెప్పారు. కమ్యూనిటీ హాలుకు సంబంధించిన విషయం ఒకటి, సమాధుల స్థలానికి సంబంధించిన ఒక ఇష్యూ ఒకటి చెప్పారు. ఇవి రెండు కమ్యూనిటీకి సంబంధించిన అంశాలు. నాకు ఒక పేపర్ కూడా ఇచ్చినారు.
ఒక జీవో కాపీ ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. రెండు వేల పద్దెనిమిది మార్చిలో ఇచ్చినటువంటి ఒక పేపర్ కనిపిస్తా ఉంది. అంటే గత ఎన్నికల్లో ఎలక్షన్లకు ఒక సంవత్సరం ముందుగా ఈ ఈ పేపర్ ఇచ్చారు. దీంట్లో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినట్టుగా ఒక కోటి రూపాయలు మనకు అర్థమవుతా ఉంది. దీన్ని మైనారిటీ వెల్ఫేర్ నుంచి ఇవ్వమని రిక్వెస్ట్ చేశారు. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేశారు కానీ ఫినాన్షియల్ శాంక్షన్ అయినట్టుగా కనపడలేదు మనకి. అంటే డబ్బులు ఇవ్వడానికి నేను సిద్ధం అని చెప్పారు తప్ప డబ్బులు ఇస్తున్నానని చెప్పినట్టుగా దీంట్లో కనపడలేదు. అటువంటి పేపర్ నా దగ్గర ఏమీ లేదు. కాబట్టి రెండు వేల పద్దెనిమిది ఇప్పుడు తీయమంటే నాకు తీస్తారా లేదా అనే విషయాన్ని కూడా నేను వెరిఫై చేసుకోవాల్సి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నిన్న నేను ఈద్గాకి వెళ్ళానండి. ఈద్గా అంటే ముస్లిమ్స్ సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించిన ఒక హాల్, వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీ, గోడ కట్టడానికి వెళ్ళాను. వాళ్ళు కూడా ఇటువంటి నాకు పేపర్ ఇచ్చారు. రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి శాంక్షన్ చూపించారు. ఒక రూపాయి విడుదల కాలేదు. అమ్మ మీకు తెలియంది ఏముంది, రాజకీయాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు అన్నట్టుగా, వాళ్ళు చేసింది మేం చేయం, మేం చేసింది వాళ్ళు చేయాలి అన్నట్టుగా విచిత్రమైన రాజకీయ పరిస్థితి ఉంది. నాకు అటువంటి ఆలోచనలు లేకపోయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా రెండు వేల పద్దెనిమిది జీవోని వీళ్ళు ఇప్పుడు తీసుకుని దీనికి ఫినాన్షియల్ శాంక్షన్ ఇస్తారా అన్నది క్రాస్ చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా మళ్ళీ రెడ్డి గారు వచ్చి మొదలుపెట్టు అన్నట్టుగా మళ్ళీ మొదలు పెట్టమంటారా, లేదా ఈ పేపర్ బేస్ చేసుకుని కోటి రూపాయలు శాంక్షన్ చేసేస్తారా అని నేను సీఎం గారిని తప్పనిసరిగా అడుగుతాను. ఏమంటే ఇదే పేపర్ మీద ముందుకెళ్తామా లేదా పేపర్ ఏమైనా మార్చాల్సిన అవసరం ఉందా అని. నిజంగా ఆయన దీని మీదే ముందుకెళ్తానని అనే అనే అవకాశాలు తక్కువ ఉన్నాయి. బట్ ఎనీహో నేను అడిగి ఆయన దీంట్లోనే ముందుకెళ్తానంటే దీన్నే ఆయన దగ్గర సంతకానికి పెడతాను. తర్వాత ఆ ఫైల్ని ఫైనాన్షియల్ క్లియరెన్స్ కోసం నేనే దగ్గర ఉండి, ఎందుకంటే పయ్యావుల కేశవ్ గారు ఫైనాన్స్ మినిస్టరు, అనంతపూర్ జిల్లా ఆయన, సత్యసాయి జిల్లా ఆయన, ఆయన ఇబ్బంది ఏం లేదు, సన్నిహితుడే. ఆయన అడిగి ఆ కోటి రూపాయలు ఎలా తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టాలని ఆలోచన చేస్తాను. ఇన్ కేస్ లేదు మళ్ళీ మొదటి నుంచి ఈ ప్రాసెస్ చేయంటే మళ్ళీ మీ దగ్గరికి వెనక్కి వచ్చి మళ్ళీ ఇక్కడ ఈ ప్లానింగ్లు, ఈ స్కెచ్లు, ఈ ఫైల్ తయారు చేసుకుని మళ్ళీ వీలైనంత స్పీడ్గా ఈ కార్యక్రమం ఎలా చేయాలన్న విషయాన్ని తప్పనిసరిగా నేను ముందుకు తీసుకెళ్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. సమాధుల స్థలానికి సంబంధించిన కోరిక కోరారు కానీ నాకు ఎక్కడా పేపర్లు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దానికి ఏదైనా ఉంటే నాకు దయచేసి ఇవ్వాల్సిందిగా ఆ పనికి కూడా ముందుకెళ్తానని చెప్తా ఉన్నాను. ఇక రెండో విషయానికి వస్తే పాస్టర్లకు సంబంధించిన కోరికలు చెప్పారు. పాస్టర్లకు ఇళ్ల పట్టాలు అంటే ఒక క్రైస్తవ కాలనీలో లేదా పాస్టర్స్కి ఒక సంబంధించిన ఒక కాలనీ ఇవ్వాలి. దయచేసి మీరు నాకు రిక్విజిషన్ ఇవ్వండి. సోమవారం సోమవారము గ్రీవెన్స్ సెల్ ఉంటుంది. ఇప్పుడు కూడా నేను అక్కడి నుంచే వస్తున్నాను సార్. పొద్దున పది గంటల నుంచి ఒంటి గంట దాకా అక్కడే ఉంటాను నేను. ఆర్డీఓ గారు ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆఫీసర్లు అక్కడ ఉంటారు, హౌసింగ్ వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. మీరు ఏదో ఒక సోమవారం వచ్చి మీ అసోసియేషన్ తరఫున నాకు ఒక కాలనీ ఏర్పాటు చేసుకోవడానికి స్థలాన్ని కేటాయించండి అని రిప్రజెంటేషన్ ఇస్తే నేను దాన్ని వెంటనే రెవెన్యూలో మూవ్ చేసి ఎక్కడ అనువైన స్థలం ఉంది అన్న దాన్ని అంచనా వేస్తారు. ప్రభుత్వ స్థలం ఉంటే తప్పనిసరిగా ఉచితంగా ఇప్పిస్తాను. ప్రభుత్వ స్థలం లేదు, అసోసియేషన్కి సంబంధించినటువంటి స్థలం తక్కువ లీజుకో తక్కువ ఖర్చుతో కొనుక్కోవడానికి మీరు సిద్ధంగా ఉంటే ఒక సొసైటీని ఏర్పాటు చేసుకుని పాస్టర్లకు తరఫు నుంచి ఒక సొసైటీని ఏర్పాటు చేసుకుని, లేదా ఇది సొసైటీ అయి ఉంటే అదో రిజిస్టర్డ్ సొసైటీ అంటే దీని వైపు నుంచి అప్లై చేయండి. అప్లై చేస్తే తప్పనిసరిగా మీకు ఎన్ని ఎకరాలు అవసరం ఉందో చెప్పండి, అన్ని ఎకరాలని మేము ఐడెంటిఫై చేసి మీకు ఇస్తాం. మీరే ప్లాటింగ్ చేసుకుని మీ పాస్టర్లకి మీ రిజిస్ట్రేషన్స్ ప్రకారంగా ముగిస్తే అక్కడ ఒక బ్రహ్మాండమైన కాలనీ అవుతుంది. స్థలం ఇవ్వడమే కాదు, అక్కడ అవసరమైతే మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ వాటర్ కానీ కరెంటు కానీ ఇవన్నీ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం నుంచి తీసుకోవచ్చు. ఎన్ఆర్జిఎస్ పథకం ఉంటుంది, పనికి ఆహార పథకం అనే ఒక పథకం ఉంటుంది. ఆ పథకం ద్వారా రోడ్లు వేయచ్చు మనం. దానికి కావలసినటువంటి డ్రైనేజీలు ఇవన్నీ కూడా ఏర్పాటు ప్రభుత్వం వైపు నుంచి చేస్తుంది. మీరు ఆ రకంగా ఇనిషియేషన్ తీసుకుంటే నేను తప్పనిసరిగా చేసి పెడతాను. అలాగా మంచి ఒక కాలనీ తయారైతే మీకు కూడా ఆ కాలనీ, ఆ కాలనీలో మంచి చర్చి కట్టుకున్నారనుకోండి, మంచి పార్కు లాంటి ఏర్పాట్లు చేసుకుంటే వీలైనంత కొంచెం ఎక్కువ స్థలమే అడగండి, చూద్దాం, పరిస్థితిని బట్టి, దగ్గర ఉన్న పరిస్థితిని బట్టి చేస్తుంది. రెండవది గౌరవ వేతనం గురించి అడిగారు. గత ప్రభుత్వంలో ఇస్తున్నాము అన్నారు, మరి నాకు ఎంతవరకు ఇచ్చినారన్న సమాచారం చెప్పలేదు. నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున ఇచ్చారు అప్పట్లో, ఇప్పుడు ఇస్తున్నారు. ఎంతమందికి ఇస్తున్నారు? ఇప్పుడు బంద్ చేశారా?
ఎలక్షన్ ముందు వరకు ఎలక్షన్ ముందు వరకు
ఎంత తీసుకొని టెక్నికల్ రీజన్స్ ఏమన్నా ఉంటే వాటిని అడ్జస్ట్ చేసుకొని వంద మంది పాస్టర్లు ఉంటే నూట పది మందికి ఇప్పిద్దామండి, ఏమి ఇబ్బంది ఏమి లేదు. దాంట్లో వరి ఇవ్వాల్సిన అవసరం. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు పాస్టర్లకి ఇప్పించడం వల్ల మనకి ఇబ్బంది ఏముంది? పాలసీ ఉంటే అందరూ అందరూ లబ్ధి పొందాలని నేను కోరుకుంటాను. ఎందుకు తక్కువ మంది లబ్ధి పొందాలి కదా? నూట పది హాస్టళ్ళు ఉంటే నూట పది మందికి మనం బ్రహ్మాండంగా ఇప్పించి గౌరవ వేతాన్ని మరి కంటిన్యూ చేయమని రిక్వజిషన్ పెడదాం. ఆ పాలసీ వస్తే మాత్రం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాలసీ చేసేవాళ్ళు, అది ఎందుకు మరి ఆగిపోయింది తెలియదు. కంటిన్యూ చేస్తే మరింత బాగా చేద్దామండి. ఓకే. మూడోది హెల్త్ స్కీమ్స్.
సువార్త అన్నాను.
పెద్దలు తప్పనిసరిగా పాస్టర్లు వాళ్ళ కుటుంబాలకి, నేను చాలాసార్లు మన పత్రికా విలేకరులకి కూడా ఇటువంటి స్కీమ్స్ కావాలి, ఇటువంటి పట్టాలు ఉండాలి, వాళ్ళకు హెల్త్ స్కీమ్స్ ఉండాలని పోరాడుతా ఉన్నాను. ఆ రకంగా కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను గవర్నమెంట్కి. సో ఎవరెవరైతే అసోసియేషన్స్ ఉంటాయో ప్రజలకు సేవ చేసే ఇటువంటి కార్యక్రమాలు మీరైతేనేమి, ఈ ఈ గుళ్ళో ఉన్నటువంటి పూజారులకైతేనేమి, అలాగే ముల్లాల అంటే ముస్లిమ్స్ సంబంధించిన మసీదుల ముల్లాలకు, వీళ్ళకందరికీ ఏదైనా పాలసీ తీసుకునే అవకాశం ఉంది. పాలసీ తీసుకుంటే ఏ మతాలకు సంబంధం లేకుండా ఏ కులమైనా ఏ మతమైనా సరే ఇటువంటి పాలసీల్ని అందరికీ అప్లికబుల్ వచ్చేలాగా ఆదోనిలో మరీ ముఖ్యంగా అందరికీ వచ్చే రకంగా నేను జాగ్రత్త తీసుకుంటానని మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. రెండవది, ఇప్పుడు పెద్దలు చెప్తా ఉన్నారు, ఎప్పుడన్నా సభలు చేసుకునేటప్పుడు ఎప్పుడన్నా పెద్దలు వస్తారు బయట నుంచి, కొంతమంది పెద్దలు వచ్చి సభలు పెడతా ఉంటారు. వాళ్ళకి సంబంధించిన పర్మిషన్లు, వాటికి సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా వస్తే మీరు అస్సలు భయపడకండి సార్, మీరు బ్రహ్మాండంగా సభలు చేయండి. ఆదోని చుట్టుపక్కల సువార్తలు కానీ ఇంకోటి ఏదైనా సరే, ఎంత పెద్ద సభ అన్నా పెద్ద పెద్ద వాళ్ళని పిలవండి, ఇంకా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మంచి వాళ్ళని పిలవండి, మంచి సభలు చేయండి, మంచి కార్యక్రమాలు చేయండి. మీకెందుకు ఎవరన్నా పర్మిషన్ ఇవ్వకపోతే నేను వస్తాను ఆ సభకి, నేను వస్తే పర్మిషన్ వచ్చినట్టే. నేను వచ్చి ముందు రోలో కూర్చుంటాను, ఎవరు అడ్డం వస్తారో చూస్తాను. మీరు అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మీకు అంటే ప్రొటెక్షన్కు సంబంధించి కానీ మిమ్మల్ని అబ్జెక్ట్ చేసే విధంగా ఎటువంటి చర్య జరగదు. పోలీసులతో ప్రత్యేకంగా ఎవరైనా పర్మిషన్ ఇవ్వకపోతే మీ ధార్మిక కార్యక్రమాలకి, మీ చర్చలు చేసే పనులకి, ఏ పనులకైనా సరే పోలీస్ పర్మిషన్ ఇవ్వకపోతే నా దగ్గరికి రండి, నేను దగ్గర ఉండి ఒక ఫోన్తో మీకు పర్మిషన్ ఇప్పిస్తాను. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని మీ అందరికీ కూడా, పాస్టర్లందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. మీ మీద ఎవరైనా దాడులు చేసినా, మీ మీద ఎవరైనా దౌర్జన్యం చేసినా, గూండాగిరి చేసినా, మీ ఆస్తుల మీద కానీ, మీ చర్చి ఆస్తులు కానీ, మీ వ్యక్తిగతంగా మీ మీ మీద ఆస్తులకి మీద ఎవరన్నా వచ్చినా, నేను ఎమ్మెల్యే కాకముందు చెప్పినాను, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చెప్తా ఉన్నాను. ఈ ఊర్లో గూండాగిరిని ఒప్పుకోను, కబ్జాతనాన్ని ఒప్పుకోను, బెదిరిస్తే ఒప్పుకోను, తప్పుడు పనులు పేకాట కానీ మటకా కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఎటువంటి తప్పుడు పనులు ఒప్పుకోనని పలుసార్లు చెప్పి ఉన్నాను. ఆ మాటకి ఈ రోజు కట్టుబడి ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఊర్లో ఎవరు తప్పు చేయడానికి వీల్లేదు అని చెప్తా ఉన్నాను. అదే విధంగా మీ మీదకి ఎవరైనా వస్తే నాకు చెప్పండి, వాళ్ళ సంగతి నాకు వదిలిపెట్టి మీరు ప్రశాంతంగా మీ పనులు చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, మంచి మంచి ధార్మిక కార్యక్రమాలు జరగాల మీ వైపు నుంచి. ఇక్కడ ఆదోనిలో క్రైస్తవ సమాజంలో ఎంతమంది ఉంటారు సార్?
అందరి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కేవలం మిమ్మల్ని నేను చూసుకుంటాను, మీరు ప్రజల బాగోగులు చూసుకోవాలి. ప్రజల బాగోలు, ప్రజల ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మీ మీ చర్చిలకు వచ్చే అంటే పేదవాళ్ళు పడే కష్టాలు మీరు కూడా బాక్స్లో కూర్చొని చాలా వింటూ ఉంటారు నాకు తెలిసి. వాళ్ళు పడే కష్టాలు కానీ వాళ్ళు ఓదారుస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కష్టాల్లో సుఖాల్లో మీరు కూడా తోడుగా ఉండి ఉంటారు. నిజంగానే పేదవాడికి సాయం చేసే విషయంలో మీ చర్చిలకు వచ్చి మీ దగ్గరికి ఎవరైనా రిక్విజిషన్ వస్తే తప్పనిసరిగా వాళ్ళు నా దగ్గర తీసుకురండి. పేదవాళ్ళందరికీ న్యాయం జరగాల. పేదవాళ్ళందరికీ ప్రభుత్వం వైపు నుంచి వచ్చే పథకాలన్నింటినీ కూడా చేర్చి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి యాభై వేల మంది కూడా సుఖ సంతోషాలతో స్వేచ్ఛగా ఆదోనిలో తమ మతాన్ని అనుసరించే అవకాశాన్ని, ఆ స్వేచ్ఛను నేను ఇస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, తప్పనిసరి మీ నెంబర్లను నేను నోట్ చేసుకుంటాను. నా ఫోన్ నెంబర్లు కూడా మీరందరూ పెట్టుకుని ఉండండి. అన్ని.